అంతా సద్దుమణిగింది అనుకున్నాం. లావణ్య బహిరంగంగా రాజ్ తరుణ్కి సారీ చెప్పింది. కనిపిస్తే కాళ్ళు పట్టుకుంటానని కూడా ఆవేశపడింది. రీసెంట్గా రాజ్ తరుణ్ కూడా తన సినిమా ప్రమోషన్తో బయటకు వచ్చాడు. ఆల్ వెల్ అనుకున్న టైంలో మరో కుదుపు. రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూ మళ్ళీ తెరపైకి వచ్చింది. ఈసారి వివాదానికి కారణం విల్లా. ప్రస్తుతం లావణ్య ఉంటున్న విల్లా రాజ్ తరుణ్దే కాబట్టి అందులో తమకు కూడా హక్కు ఉందంటూ రాజ్ తరుణ్ తల్లిదండ్రులు తాజాగా ఆ విల్లాలోకి వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే తమను విల్లాలోకి రాకుండా లావణ్య అడ్డుకుందని బయటకు గెంటేసింది రాజ్ తరుణ్ తండ్రి ఆరోపిస్తున్నారు. ఇంట్లో అడుగు పెట్టేంత వరకు కదిలేదే లేదంటూ విల్లా ముందు బైఠాయించారు.
మా ఇంట్లో ఉండడానికి వచ్చాం, ఏం డిమాండ్ చేయడం కానీ.
రాజ్ తరుణ్ నేను సంబంధం లేదు, విడిపోయారు అని అయితే రాలేదు కదా.
అంటే ఒక 20 మందిని గుండాలను తీసుకోవాల్సిన అవసరం
ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకొక రూమ్ లో వీళ్ళు ఉండడానికి హక్కు
20
ఏమొచ్చింది?
ఎలా ఉంటుందో, రాజ్ తరుణ్ ఇంట్లో ఉన్న దగ్గర ఉండడానికి నాకు కూడా అంతే హక్కు ఉంటుంది.
మంది కాదు సార్, ఓ నలుగురు ఐదుగురు. ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు నన్ను తొయ్యాలి, ఈవిడికి హెల్ప్ పట్టుకోవాలి, సామాన్లు మోసుకోవాలి.
అది కూడా కోర్టులో వేస్తాము. కోర్టు ఏం తీర్పు ఇచ్చిందో అక్కడే నేను తాళం ఇస్తాను, లేదా రమ్మని లోపలికి యాక్సెప్ట్ చేస్తాను.
ఒక నలుగురు ఐదుగురిని తీసుకొచ్చాం వాళ్ళని.
కాకపోతే కోర్టుకి వాల్యూ ఇవ్వండి.
అయితే మా పరిస్థితి ఏంటంటే,
మీరు
ఖచ్చితంగా హ్యాపీ నాకండి అది.
ఇవంతా బాధలో ఉంటూ ఒక ఇమోషన్లో ఉంటూ ఇక్కడికి రాగానే ఈ ఏరియా అంతా చూడగానే ఒక భావోద్వేగంలో వచ్చేసి, ఒక ఇమోషన్లో వచ్చేసి ఇద్దరి పరిస్థితి ఏమైపోయింది, ఇక్కడికి వచ్చి అలా సోఫాలో కూలబడిపోయాం.
నేను ఎప్పుడు వద్దన్నాను రాజ్ని. రాజ్ రావాలనే కోరుకుంటాను. రాజ్ మళ్ళీ నార్మల్గా సినిమాలు చేయాలనుకుంటాను. రాజ్కి ఇష్టమైన సినిమా ఒకటే. ఓకే, జరిగినాయేమో ఇష్యూలు, జరిగినాయేమో మాటలు అనుకున్నాయేమో, మళ్ళీ నువ్వు పని చేసుకోవాలి అన్న దగ్గర నేను రాజ్కి పబ్లిక్ ముఖంగా సారీ చెప్పినా కదా,
ఆల్మోస్ట్ అన్కాన్షియస్ అన్న స్థితికి వచ్చేసాం.
అంటే ఇప్పుడు మిమ్మల్ని ఇంట్లోకి రానియట్లేదా?
నా మీద వేసుకున్నా కదా, అంత ప్రపంచం అంతా తిడుతున్నా సరే రాజుకి నేను సారీ చెప్పుకున్నాను కదా, కాళ్ళు పట్టుకుంటా చిన్నోడా అని.
చూడండి, సోఫాలో కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదు. తర్వాత ఈవిడ సామాన్లు అట్టుంచి ఇసురుతుంది, మా సామాన్లు అక్కడి నుంచి ఇసిరేస్తుంది.
నా అత్త మామకు కూడా సారీ చెప్పుకున్నాను కదా. అది చెప్పిన తర్వాత ఎందుకు నీ దాడి? నేను ఏం డిస్టర్బ్ చేశాను? I was waiting అంతే.
ఇసురుతూ మమ్మల్ని కూడా బయటికి వెళ్ళిపోండి అని చెప్తుంది.
ఏదైనా ఒక మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందేమో నేను వెయిట్ చేశాను.
ఈలోగా
అంటే ఇప్పుడు లావణ్య గారు మిమ్మల్ని బయటికి నెట్టారా?
ఈ డ్యామేజ్ అంతా జరిగింది అని చెప్తాను. ఈ డ్యామేజ్ ఎలా జరిగింది అన్నది మేము తెలుసుకునే పరిస్థితి లేదు మాకు.
ఖచ్చితంగా ఉన్నాను. కోర్టును దాటి, మన పోలీసులను దాటి నేను ఏది చేయదలుచుకోలేదు.
అప్పటికి మా మానసికంగా చాలా డిస్టర్బ్ అయిపోయి ఉన్నాం.
నేను మన ప్రభుత్వాన్ని నమ్మాను, మన లాని నమ్మాను. నేను పోలీసుల్ని అప్రోచ్ అయ్యాను, పోలీస్ స్టేషన్లోనే పెట్టాను.
మాకు అలర్ట్ ఎక్కడంటే సామాన్లు విసురుతుంటే అప్పుడే అలర్ట్ అయ్యాం.
ఇలా దాడి అయితే నాకు చేయాలి అన్నది లేదు.
మళ్ళీ అంతవరకు అలా స్తబ్దుగా ఉండిపోయాం.
ఎందుకంటే ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా
సామాన్లు ఇక్కడి నుంచి అక్కడికి విసిరేస్తుంటే ఏం చేసాం, మనం బయటికి తోసి వచ్చేసాం. వచ్చి ఇక్కడ కూర్చున్నాం.
సామాన్లను కూడా విసిరేశారా?
ఇవి సామాన్లు అక్కడ గేట్ అవతలకి విసిరిమని సెక్యూరిటీకి చెప్తే రిక్వెస్ట్ చేసుకొని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఉన్నాం.
అటు లావణ్య వర్షన్ మరోలా ఉంది. రాజ్ తరుణ్ తండ్రి 15 మందితో తనపై దాడి చేశారని, పైన బెడ్రూమ్లో తనుంటే లాక్కొచ్చి బయటకు గెంటే ప్రయత్నం చేశారని లావణ్య ఆరోపిస్తాను. అందుకే వాళ్ళని ఇంట్లోకి రానివ్వలేదని చెప్పుకొచ్చింది.
పొద్దున 11:30 12 ఆ టైంకి వీళ్ళు ఒక 15 మందిని తీసుకొని వచ్చారండి దాడికి. వాళ్ళు కింద సామాన్లన్నీ పగలగొట్టేశారు, సీసీటీవీ పగలగొట్టారు, మా తమ్ముడిని అటాక్ చేశారు. పైన రూమ్లో ఉన్న నన్ను ఈడ్చుకుంటూ ఇక్కడి నుంచి గేట్ వరకు లాక్కెళ్లారు. దాడి జరిగింది. వీళ్ళు నార్మల్గా ఆంటీ అంకుల్ లాగా వచ్చుంటే నేను రానిచ్చేదాన్ని. దాడి చేయడానికి జరగడం అన్నది కరెక్ట్ కాదు. అండ్ కోర్టులో ఉంది కేసు, ఏమున్నా సరే నేను కోర్టు నుంచే తీసుకుంటాను.
ఈ సందర్భంగా మరో ఆసక్తికర ప్రకటన చేసింది లావణ్య. రాజ్ తరుణ్ తదనంతరం ఆ విల్లా తనకి చెందుతుందని, ఆ విధంగా తన చిన్నోడు వీల్నామా రాశాడని చెబుతోంది.
ఈలోగా తన అనుమతి లేకుండా రాజ్ తరుణ్ లేదా రాజ్ తరుణ్ అనుమతి లేకుండా తను ఆ విల్లాని అమ్మటానికి వీల్లేదనే ఒప్పందం కూడా వీల్నామాలో ఉన్నట్లు చెప్పుకొచ్చింది.
విల్లా నాకు 4 years ఎగోనే రాజ్ ఈ ఇంటిని నా పర్మిషన్ లేకుండా లావణ్య అమ్మడం కానీ, లావణ్య పర్మిషన్ లేకుండా రాజ్ తరుణ్ అమ్మడం కానీ కుదరదు, నా తదంతరం ఇది లావణ్యకే చెందుతుంది అని రాజ్ తరుణ్ స్వయంగా రాసిచ్చాడు. అది నిజం.
పైగా ఆ విల్లా కొనే టైంలో రాజ్ తరుణ్ తన తండ్రికి ఆర్థిక సహాయం చేశాడని, 80 లక్షల రూపాయల మొత్తానికి సంబంధించి ఆధారాల్ని కోర్టుకు కూడా ఇచ్చామని అంటోంది లావణ్య. దీంతో వీళ్ళిద్దరి వివాదం కొత్త మలుపు తీసుకున్నట్లయింది.
నేను పబ్లిక్గా సారీ చెప్పాను. అతను నార్మల్ లైఫ్ లీడ్ చేసుకుంటాడు, మళ్ళీ పని చేసుకుంటాడు, వాడికి సినిమాలంటే ఇష్టం, సినిమా తప్ప వేరేది ఉండదు, పని చేసుకోవాలన్న ఉద్దేశంలో మనస్ఫూర్తిగా చిన్నోడా సారీ, కాళ్ళు పట్టుకుంటానన్నాను, ఆంటీ అంకుల్ సారీ అన్నాను. దాని తర్వాత కూడా ఇంత పంతం దేనికో నాకు అర్థం కాలేదు. అదే అండి లీగల్గానే మేము పెట్టిన 80 lakhs మేము ట్రాన్స్ఫర్ చేసినాయి, మేము కోర్టుకు సబ్మిట్ చేశాము. ఈ ప్రాపర్టీ కొన్నప్పుడు మరి 0.5% షేరే వచ్చినా సరే నా షేర్ నాకు ఖచ్చితంగా వస్తుంది. అది ఏంటి అన్నది కూడా ఇంకా మరి నేను కూడా లీగల్గానే వెళ్తాను.
ఎప్పట్లానే రాజ్ తరుణ్ సైలెంట్గా ఉన్నాడు. తన సినిమా ప్రచారంలో భాగంగా అతడు మరొకసారి మీడియా ముందుకు వచ్చినప్పటికీ ఈ వివాదంపై స్పందించడానికి అతను నిరాకరించవచ్చు. ఎందుకంటే విషయం కోర్టులో ఉంది. అటు రాజ్ తరుణ్ తల్లిదండ్రులు మాత్రం తాము విల్లా దగ్గరకు వచ్చినట్లు రాజ్ తరుణ్కి తెలియదని చెబుతున్నారు. మొన్నటి వరకు రాజ్ తరుణ్ తన భర్త అనే కోణంలో పోరాడింది లావణ్య. దానికి సంబంధించి కొన్ని సాక్ష్యాలు కూడా పోలీసులకు ఇచ్చింది. తామిద్దరం గుడిలో పెళ్లి చేసుకున్నామని కూడా తెలిపింది. తను గర్భం దాల్చితే రాజ్ తరుణ్ అబార్షన్ కూడా చేయించాడని ఆరోపించింది. అదే టైంలో మాల్వి మల్హోత్రా అనే హీరోయిన్తో రాజ్ తరుణ్కి ఎఫ్ఐఆర్ ఉందని, తన భర్తని తనకు అప్పగించాలంటూ నానా హంగామా చేసింది. ఆ తర్వాత వ్యవహారం కాస్త డ్రగ్స్ మలుపు తీసుకుంది. అంతకు ముందే ఒకసారి డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి జైలు జీవితం గడిపిన లావణ్య ఆ తర్వాత మస్తాన్ సాయితో తనకున్న అనుబంధాన్ని బయటపెట్టింది. మస్తాన్ సాయి తనని అన్ని విధాలుగా వాడుకున్నాడని, మోసం చేశాడని ఆరోపిస్తూ దానికి సంబంధించి ఏకంగా హార్డ్ డిస్క్నే పోలీసులకి అందించింది. ప్రస్తుతం మస్తాన్ సాయి కస్టడీలో ఉన్నాడు. ఇలా డ్రగ్స్ కేసు, లైంగిక వేధింపుల కేసు కూడా లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూలో కలిశాయి. ఇప్పుడు ఆర్థిక వ్యవహారాల వైపు వివాదం మళ్ళింది. తను ఉంటున్న ఖరీదైన విల్లా తనదేనని వాదిస్తోంది లావణ్య. ఇప్పటికీ మార్కెట్ రేట్ ప్రకారం ఈ విల్లా ధర అటు ఇటుగా 15 కోట్ల రూపాయల పైనే ఉంటుంది.
ఈ రోజున సొంత ఇల్లు వచ్చింది కదా, కోటిన్నర ఎంతో పెట్టుకున్న ఇల్లు, కోటిన్నర పెట్టుకున్న ఇల్లు 12 కోట్లు అయిందని ఒకే ఒక్క కారణంతో డబ్బుల గురించి మాత్రమే. మరి 11 సంవత్సరాలు నేను ఉన్నాను కదా మనిషిని, నా ఎగ్జిస్టెన్సే లేదు అంటే ఎలా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.